ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 7వ అధ్యాయంలోని 7వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో పరాపర ప్రకృతుల వలన ఈ సమస్త జగత్తు యొక్క సృష్టి స్థితిలయములు కారణమవుతున్నాయని చెప్పారు. అయితే పరమాత్మయే ఈ జగత్తు యొక్క సృష్టి ఆదులను గావించున్నాడని కూడా తెలియజేశారు. అయితే ఈరోజు తెలుసుకునేటువంటి శ్లోకంలో పరమాత్మయే ఈ జగత్తునకు హేతుభూతులను ఆధారరూపులను కాబట్టి వారే ఎల్లడలను వ్యాపించున్నారని వచించున్నారు. మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ధనంజయ, ఓ అర్జున, మత్తః నాకంటే, పరతరం వేరుగా లేదు అనగా లేక శ్రేష్టమైనది, అన్యత్ మరి ఒకటి, కించిత్ ఏదియు, న అస్తి లేదు, సూత్రే దారమునందు, మణిగణ ఇవ మణుల సమూహము వలె, మయి నాయందు, ఇదం సర్వం ఈ సమస్త ప్రపంచమును, ప్రోతం కూర్చబడినది. ఓ అర్జున, నాకంటే వేరుగా మరొకటి ఏదియును లేనే లేదు. దారమందు మణుల వలె నా యందు ఈ సమస్త ప్రపంచము కూర్చబడినది. దేవుడు ఎక్కడున్నాడు, ఏ విధముగా ఉన్నాడనేటువంటి ప్రశ్నలకు ఈ శ్లోకము సమాధానం చెప్పబడుతున్నది. పాలయందు వెన్న వలె, నువ్వులందు నూనె వలె, మణులందు దారం వలె పరమాత్మ జగత్తు అంతటను వ్యాపించున్నారు. వారు లేని చోటే లేదు. వారికంటే వేరైన మరి ఒక వస్తువు ఏది కూడా ముల్లోకములందును లేదు. ఈ సత్యం ఇక్కడ నిరూపింపబడుతున్నది. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.